శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. చక్కటి శుక్రవారం ఆషాఢ మాసమయందు దైవశక్తి కలిగిన దుర్గాదేవి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునేవాలి. మనకు 5వ స్థానంలో శ్రీ సంపద అధికమవ్వడానికి కానీ, మన ఆర్థిక కష్టాలు తీరడానికి కానీ, రాహువుని శాంతించడానికి అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. కుజుడు యొక్క 11వ స్థానంలో ఉండడం, కేతువుతో కలియడం వల్ల ధనాన్ని ఎవరన్నా బ్యాంక్ మేనేజర్ కానీ ఎక్కడైనా కానీ ధనం ఆగిపోతూ మీకు సరైన స్పందన ఇవ్వకపోతే ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని అనుగ్రహించడం చాలా మంచిది అని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఈరోజు చిత్తా నక్షత్రంలోకి చంద్రుడు రావడం జరిగినది. 3, 4 పాదాల ద్వారా సాయంత్రం వరకు మనకు శక్తివంతమైన చంద్రుడు ఎప్పుడైనా కానీ రాశిలోకి చంద్రుడు వచ్చాడంటే ఆయన 10వ స్థానాధిపతికి సంబంధించిన వ్యక్తి. అంటే సంపద, అధికారం, భవిష్యత్తు, ప్రణాళిక, ఉద్యోగం, విద్య అన్నిటికీ సహాయం చేయగలుగుతాడు. ముఖ్యంగా మనం ఎక్కడ జీవితంలో కొన్ని విషయాల్లో ఆగిపోయి ఇబ్బందులు పడ్డామో దాన్నన్నీ కూడా ఆ చంద్రుడు పైన గురు వీక్షణ పడడం వల్ల ఖచ్చితంగా మంచి జరిగే అవకాశం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే చిరకాలంగా మీకు తల్లిగారి ఆస్తి విషయాలలో గొడవలు కానీ ఇబ్బందులు ఉంటే కోర్టు విషయాలలో మీకు సానుకూలంగా రావడం జరుగుతుంది. ఆ భూమి మీకు సొంతం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే రైతులు వాళ్ళ పాడి పంటలని అభివృద్ధి పరచుకోవడానికి ఈరోజు వాళ్ళు మొదలెట్టే ప్రతి యొక్క విత్తనం ద్వారా వేయడం వల్ల అధిక లాభాల సాటిగా రావడానికి అవకాశం ఉంటుంది. అంటే రైతులకు కూడా ఈరోజు చాలా మెరుగైన ఫలితంగా ఉంటుంది. అలాగే కళాకారకులు, నృత్యము, అలాగే సినిమాల్లో ఉన్న వారికి ప్రత్యేకమైన విజయం సోపానాలు అందుకుంటారు. వాళ్ళకి సినిమాలు ఎక్కడైనా మీకు ప్రారంభమైన చోట బాగా అతివేగంగా ప్రారంభమవుతుంది. ఆ సినిమాలన్నీ కూడా విజయం వైపే ప్రయాణం చేస్తాయి. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు ప్రత్యేక దృష్టి, అంటే వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవాలని దృఢ సంకల్పం ఈరోజు ప్రారంభమవుతుంది. మీరు చేసే ప్రతి వ్యాపారంలో చాలా వరకు ఎగుమతి దిగుమతి వ్యాపారాలు కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల చిరుధాన్యాలు చేసి చిన్న ఒక కొట్టులాగా పెట్టుకున్న వారికి కూడా బాగా జరుగుతుంది. చేయి మార్పిడి బిజినెస్లో చాలా వరకు చాలామంది అనుకుంటున్నారు పూల వ్యాపారం చాలా వేగంగా సంపద పరంగా చూసినప్పుడు పూల వ్యాపారం చాలా బలంగా ఉన్నది. మనకు తులారాశి వారికి కూడా కళలకు సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు ఈ పూలు కూడా మనకి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలామంది ఈ రోజుల్లో దైవభక్తి చాలా బలంగా పెరిగింది, పూల వ్యాపారం కూడా బాగా పెరిగింది. ఒకే స్థాయిలో ఉంటుంది రేట్లు. అంటే ఎగుమతి రేటు దిగుమతి రేటు ఎలాగున్నా కూడా 70 రూపాయలు 100 రూపాయలు అనేది స్థిరంగా ఉన్నది. అందువల్ల ఆ వ్యాపారంలాగే అన్ని వ్యాపారాలు స్థిరంగా ఉండేలాగా భగవంతుడి కరుణ మనకు కలగాలని సంపూర్ణంగా కలిగించాలి. అందువల్ల వ్యాపార రంగంలో అధికారికంగా కైవసం చేసుకుంటారు. ప్రేమించిన వారు మనసు నిండా ప్రేమ ఈరోజు చిరునవ్వుతో సంతోషంగా అడుగులు వేస్తారు. మీ మనసులో ఉన్న కోరికలు బయట పెట్టడం వల్ల ప్రేమ విషయాల్లో మీకు సానుకూలంగా ఉంటుంది. ఈరోజు గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు చేసుకోవడం, కుటుంబం సభ్యులతో కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంటారు. ఏదన్నా మీ కోరిక మేరకు మీరు కోరిక ఉన్నవారు వాహనాలు కొంటారు అనుకుంటుంటారు చాలామంది. అలాగే ఆభరణాలు కానీ, ఇంటి నిర్మాణ పనులు గురించి మాట్లాడడం కానీ, అలాంటి అన్నీ కూడా ఈరోజు శుభకరం. నవమి తిథి ఉంటుంది, మళ్ళీ దశమి తిథి వస్తుంది. ఎప్పుడైనా చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రాల్లో అత్యధికంగా శుభ కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. అందువల్ల చేయించుకోవచ్చు. ఈరోజు విద్యార్థులకి చాలా సానుకూలంగా ఉంటారు. చాలా దృఢ సంకల్పంతో విద్యలో మొదలెడతారు. విజయం వైపు ప్రయాణం చేస్తారు. విద్యలో చాలా మంచి స్థాయికి ఎదగడానికి మనసు చాలామంది చాలా ఇబ్బందులు కలిగిస్తుంటారు. చదవవలసినది చదవాలి, చదవకూడనిది చదువుతారు. ఇబ్బందుల్లో పడుతున్నారు చాలామంది. ఎక్కువ మంది తులారాశి వారికి బ్యాంక్ జాబ్లు కానీ, గవర్నమెంట్ జాబ్లు కానీ, వ్యాపార రంగంలో కానీ ఎక్కువగా నిలకడగా ఉంటారు. అలాగే ఐఏఎస్ ఆఫీసర్లుగా కానీ చాలా చలామణి అయ్యే ఇలాంటిదన్నీ కూడా ఉంటుంది తులారాశి వారికి. అందువల్ల వీళ్ళు డాక్టర్ చేస్తాము అంటే డాక్టర్ కోర్స్కి వెళ్ళాలి అంటే కొంచెం సానుకూలం తక్కువ, మిగతా విషయాలన్నీ బాగానే ఉంటాయి. అలాగే ఈరోజు ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా చాలా సానుకూలంగా ఉన్నది. చాలా విజయం వైపు ప్రయాణం చేస్తారు. ఉద్యోగంలో ఆటంకాల నుండి ఇబ్బందులు కలిగిస్తున్న స్థానం అంటే ఒక స్థానం నుంచి ఇంకొక స్థానానికి మారుకోవాలి అని మనసులో కోరికలు ఉన్న వారికి ఈరోజు దిగ్విజయంగా మార్పు కనబోతుంది. అంటే కంపెనీల ద్వారా అంటే సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవారు కూడా కొన్ని కంపెనీల ద్వారా చాలా నిరాశ కలిగి కష్టంతో కూడిన పనులు చేస్తూ ఉంటారు. కానీ మార్పు కోరుకునేవారు ఉంటారు. వాళ్ళకు కూడా ఖచ్చితంగా మార్పు చేసుకోవచ్చు. ఈరోజు అలా ఉంటుంది. ఎందుకురా అంటే ఎప్పుడైనా కానీ మన పదవిని వదులుకునేటప్పుడు కానీ మంచి సమయంలో వదులుకుంటే మళ్ళీ అదే పదవిని మళ్ళీ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా శాస్త్రరీతిగా చెప్పబడుతూ ఉంటుంది. అందువల్ల మీకు చెప్తున్నాము. అలాగే స్త్రీలకి ప్రత్యేకంగా ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబపరమైన విషయాల్లో ఆనందకరంగా ఉంటుంది. తల్లిదండ్రులతో స్నేహితులతో చాలా చలాకీగా ఉంటారు. ఎక్కువ ఆనందం ఏమిరా అంటే తండ్రి గారి యొక్క తల్లి గారి యొక్క ఆశీర్వాదం పిల్లల స్త్రీలకి కలగడం, వాళ్ళ చిరునవ్వుతో తల్లిదండ్రులని ఆహ్వానించి ఇంటికి రప్పించుకొని సంతోషమైన గడియలు గడుపుతూ ముందుకు వెళ్ళగలుగుతారు. వీళ్ళు వ్యాపార రంగంలో కూడా ఈరోజు వీళ్ళకి నిలకడగా ఉంటుంది. అధిక శాతం లాభాలతో నడుస్తుంది. ఉద్యోగరీతిగా చేస్తున్న స్త్రీలకి కష్టసుఖాలని శ్రమించిన తర్వాత కొత్తగా మీరు అభివృద్ధి వైపుకి ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈరోజు మనం ప్రత్యేకంగా ఆలోచించాల్సింది ఏమిటంటే ఈరోజు తులారాశి వారికి అత్యధికంగా శుభశాతం ఉంది. శుక్రవారం అంటే శుక్రుడికి అధిపతి రోజు. అందువల్ల ప్రశాంతంగా సంతోషంగా ఉండండి. ఎక్కడ కానీ గొడవలకు వెళ్ళకండి, సంతకాలు పెట్టకండి, అప్పులు తీయకండి, వీలైనంత వరకు జాగ్రత్త వహించండి. వైద్య ఖర్చులకు తప్ప అప్పులు చేయకూడదు. వీలైనంత వరకు ఉన్న దానితో కొద్దిగా జాగ్రత్తలుగా వాడుకోగలగాలి. ఎక్కువగా ఆడంబరమైన జీవితానికి స్వస్తి పలకాలి. అంతే కదా. మనం జాగ్రత్తగా ఉండగలిగితే చాలా వరకు మనం అనేక విషయాల్లో ప్రశాంతంగా ఉండగలుగుతాం. అప్పులు బాధలు కానీ క్రెడిట్ కార్డ్ బాధలు కానీ ఉంటే మానసికంగా ఇబ్బందులు పడతాం. అందువల్ల జాగ్రత్తగా ఉంటే మంచిది.